నమస్కారం ప్రజలారా, my YouTube channel. నా పేరు రాజు. సంక్రాంతి పండగ అంటే అందరికీ పెద్ద పండగ. తెలుగు ప్రజలు అందరూ కోరుకునే పండగ సంక్రాంతి. అలాంటి సంక్రాంతి పండగకు హైదరాబాద్ నుంచి ఏపీకి వెళ్ళే వారికి కొన్ని కష్టాలే వస్తున్నాయి. ఎందుకంటే హైదరాబాద్ నుంచి ఏపీకి బస్సులు తగ్గించడం జరిగింది. ఈ పండగ ప్రయాణికులకు APSRTC షాక్ ఇచ్చింది. ఎందుకంటే హైదరాబాద్ నుంచి ఏపీకి 240 బస్సులనే పెట్టింది. రాష్ట్రం లోపల నడిచే బస్సులు స్పెషలేనంట. మభ్యపెట్టే ప్రకటన విడుదల చేసింది ఆర్టీసీ. గత అనుభవాల నుంచి పాఠం నేర్వని తీరు. ఇదే అవకాశంగా ప్రైవేట్ ఆపరేటర్ల దోపిడీ. ఎందుకంటే మన హైదరాబాద్ నుంచి ఏపీకి చాలామంది ప్రయాణికులు ఉంటారు. అలాంటి వారికి APSRTC షాక్ ఇచ్చింది. ఎందుకంటే ప్రైవేటు వాళ్ళకు అవకాశాన్ని ఇస్తుంది APSRTC. ఏపీఎస్ఆర్టీసీలో ఇంకా ఏం నడుస్తుంది అంటే ఈ పండగకు బస్సులు లేవు. సంక్రాంతి ప్రయాణికులకు APSRTC షాక్. హైదరాబాద్ నుంచి కేవలం 240 బస్సులే. ఈ సంక్రాంతికి పొరుగు రాష్ట్రాల నుంచి స్వగ్రామాలకు వచ్చే ఏపీ వాసులకు ఆర్టీసీ షాకు ఇవ్వనున్నది. హైదరాబాద్ నుంచి వచ్చే వారి కోసం కేవలం 240 బస్సులే నడుపుతున్నట్లు ప్రకటించడాన్ని బట్టి ప్రయాణికులకు ఇక్కట్లు తప్పవన్న ఆందోళన వ్యక్తమవుతుంది. సంక్రాంతి సమయంలో పల్లెలకు, శివరాత్రికి శివక్షేత్రాలకు, బ్రహ్మోత్సవాల సమయంలో తిరుపతికి ప్రత్యేక బస్సులు నడపడం ఆర్టీసీలో ఆనవాయితీ. అయితే గత రెండేళ్లుగా దిక్కులేనిదైన APSRTC తన ప్రయాణికులను తానే కాపాడలేకపోతుంది. ఈసారి ప్రైవేటు స్పెషల్ బస్సులు పెట్టట్లేదంట. అందుకనే ప్రయాణికులకు షాక్ ఇస్తుంది APSRTC. ఈ APSRTC షాకు వల్ల మనం చూసుకుంటే చాలా ఇబ్బందిగా ఉంది. ఈ ఇబ్బంది ఎలా ఉంది అంటే ఈ 2 సంవత్సరాల నుంచి ఈ APSRTC ఇట్లా ప్రజలను ఇబ్బంది పెడుతూ వస్తుంది. సంక్రాంతికి ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేసినట్లు ఈడీ అప్పలరాజు పేరుతో మంగళవారం ఓ ప్రకటన విడుదల చేసింది. సంక్రాంతి ముందు 3857 సర్వీసులు, తర్వాత ఎనుదిరిగే ప్రయాణికుల కోసం 4575 సర్వీసులు కలిపి మొత్తం 8432 ప్రత్యేక బస్సులు నడుపుతున్నట్లు వివరించింది. తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు నుంచి వచ్చే వారి కోసం 357 బస్సులు మాత్రమే నడుపుతున్నట్లు వాస్తవం బయటపెట్టింది. ఇందులో హైదరాబాద్ నుంచి విజయవాడ, నెల్లూరు, కర్నూలు, తిరుపతి, విశాఖపట్నం, రాజమహేంద్రవరం తదితర ప్రాంతాలకు సంక్రాంతికి వచ్చేవారి కోసం 240 బస్సులు మాత్రమే చేశారు. చూడండి, హైదరాబాద్ నుంచి మన ఏపీకి వెళ్ళే వారికి 240 బస్సులనే చేసిందంట. APSRTC ఏం చేస్తుందంటే తనకొచ్చే ప్రయాణికులను తానే వదులుకుంటుంది, ప్రైవేటు వాళ్ళకు అవకాశాలు ఇస్తుంది. ప్రైవేటు బస్సులు ఏమో ఎక్కువైపోతున్నాయి, ఆర్టీసీ బస్సులు తక్కువైపోతున్నాయి. హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళ కోసం 240 బస్సులు పెడితే ఇంకా పండక్కి వెళ్ళే ప్రయాణికులు ఎలా వెళుతారు? సంక్రాంతి ప్రయాణికులకు APSRTC షాక్ మీద షాకిస్తుంది. ఎందుకంటే హైదరాబాద్ నుంచి కేవలం 240 బస్సులే నడుపుతుందంట. మళ్ళీ ఈ బస్సులు పెడితే జనాలు ఎక్కడ పోవాలి, ఎక్కడి నుంచి ఎక్కడ పోవాలి? ఆర్టీసీ ఈ ప్రయాణికులకు పండగ పూట షాక్ మీద షాక్ ఇస్తుంది. దీనివల్ల ఏపీసీఆర్టీసీకి లాసు, ప్రయాణికులకి ఇబ్బందులు, ప్రైవేటు వాళ్ళకు మటుకు దోపిడీకి ఆ APSRTC అవకాశం ఇస్తున్నట్లు కూడా తెలిసింది. ఇంకా చూసుకుంటే హైదరాబాద్ నుంచి విజయవాడ, నెల్లూరు, కర్నూలు, తిరుపతి, విశాఖపట్నం, రాజమహేంద్రవరం తదితర ప్రాంతాలకు సంక్రాంతికి వచ్చే వారి కోసం 240 బస్సులు మాత్రమే వేశారు. చూడండి, 15 బస్సులు మాత్రమే 240 బస్సులు వేశారు. మిగిలిన వాటిలో బెంగళూరు నుంచి 102, చెన్నై నుంచి 15 బస్సులు మాత్రమే ఉన్నాయి. తిరుగు ప్రయాణంలో హైదరాబాద్కు 1800, బెంగళూరుకు 200, చెన్నైకి 75 బస్సులు నడుపుతున్నట్లు ఈడీ తెలిపారు. గతంలో ప్రతి సంక్రాంతికి 3 నుంచి 4 వేల బస్సులు నడిపిన చరిత్ర ఆర్టీసీ సొంతం. అలాంటిది కేవలం 240 బస్సులతో సరిపెట్టడాన్ని బట్టి పరిస్థితి ఎంతలా దిగజారిందో అర్థం చేసుకోవచ్చు. కొత్త బస్సులు రాకపోవడం, యజమాన్యం పట్టించుకోకపోవడం, స్వప్రయోజనాలు అధికారులు ప్రాధాన్యత ఇస్తుండడంతో ఈ దుస్థితి దారి మళ్లించింది. ఆర్టీసీ టికెట్లు ఆన్లైన్లో బుక్ చేస్తే ప్రైవేట్ ఏజెన్సీ చక్రం తిప్పదనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఇప్పుడు చూడండి, ఈ మన ఏపీకి పండక్కి వెళ్ళే వాళ్ళకందరికీ ఆర్టీసీ షాక్ మీద షాక్ ఇస్తుందండి. ఎందుకంటే బస్సులు లేవంట ఆర్టీసీ వాళ్ళ దగ్గర. కేవలం హైదరాబాద్ నుంచి 240 బస్సులు మటుకే పెట్టారంట. తిరుగు ప్రయాణంలో మటుకు 1800 బస్సులు పెట్టారంట. పోయడానికేమో 240 బస్సులు, తిరిగి రావడానికేమో 18 బస్సులు. మరి ఇట్లా పెడితే ఏపీసీఆర్టీసీకి ఉండే ప్రయాణికులంతా ప్రైవేటు బస్సులు ఎక్కి ఆర్టీసీకి నష్టం తేరా? ఆర్టీసీ వాళ్ళు చేసే ఈ చర్య ప్రయాణికులకు షాక్గా మిగిలింది. దీని మీద ప్రభుత్వం కూడా ఆలోచించాలి. ఎందుకంటే సంక్రాంతి పండగ అంటే అందరికీ పెద్ద పండగ. ప్రతి ఒక్కరూ సొంత ఊర్లకు వెళ్తారు. సొంత ఊర్లో పండగ చేసుకోవాలని, అందరూ కోరుకుంటారు. హైదరాబాద్ నుంచి చాలామంది పండగకి వెళ్తారు. హైదరాబాద్ మొత్తానికి ఖాళీ అయ్యే పరిస్థితి కూడా వస్తుంది. అలాంటి సంక్రాంతి పండగకు హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్కి వెళ్ళడానికి 240 బస్సులు పెడితే ప్రయాణికులు ఎలా వెళ్ళాలి, పరిస్థితి ఏమిటి? లేదా ప్రైవేటు వాళ్ళకి ఏమన్నా లాభం చేకూర్చే విధంగా APSRTC పనిచేస్తుందా అనేది కూడా చూడాలి. ఈ సంక్రాంతి ప్రయాణికులకు APSRTC షాక్ మీద షాకిస్తూ పండక్కి బస్సులు లేవని చెప్పేసి చేతులెత్తే పరిస్థితి వచ్చింది. ఈ సంక్రాంతి పండగ అంటే పొరుగు రాష్ట్రాల నుంచి స్వగృహాలకు వచ్చే ఏపీ వాసులకు ఆర్టీసీ షాక్ ఇవ్వనున్నది. హైదరాబాద్ నుంచి వచ్చేవారి కోసం కేవలం 240 బస్సులు నడుపుతున్నట్లు ప్రకటించారు. దీనివల్ల ప్రైవేటు బస్సులకు మంచి జరుగుతుంది, ఏపీసీఆర్టీసీకి నష్టం వస్తుంది. ప్రయాణికులు కూడా APSRTC నుంచి కొంతమంది ప్రైవేటు వైపు చూసే అవకాశాలు ఉన్నాయి. దీని మీద ప్రభుత్వము APSRTC పునఃపరిశీలించాలని ప్రయాణికులు అందరూ కోరుకుంటున్నారు. Thank you very much.